పోతూ ఉంటాయి అలా ఉంది నీ పరిస్థితి అసలు నీ గురించి మాట్లాడడం అనేది వేస్ట్ అసలు మాట్లాడడం అనేది నీకు నువ్వు మాట్లాడిన దానికి ప్రసి ప్రతిస్పందించడం అనేది అసలు వేస్ట్ అసలు నా దృష్టిలో నువ్వేదో సెంటర్ ఇమ్మంటున్నావు రౌడీలు తెచ్చుకోమంటున్నావు లేడు బ్యాచ్లు తెచ్చుకోమంటున్నావు కడ బాంబులు తెచ్చుకోమంటున్నావు అవన్నీ అయితే మా దగ్గర లేవు కానీ చంద్రబాబు నాయుడు గారు ఉన్నాడు కదా నీకు లోకేష్ గారు ఉన్నారు కదా వాళ్ళ రెడ్ బుక్ అనేదో రాసుకుంటున్నారంట రాసుకుని మొత్తం అంతా హిట్ లిస్ట్ రాశారంట అది మొత్తం అందరిని భౌతికంగా లేపేస్తామని ఆయన అంటాడు నువ్వేమో ఎలాగంటావు మీరు రౌడీలా మేము రౌడీలమో ప్రజలకు అర్థం ఒక కన్ఫ్యూజన్లో కొట్టుకు చచ్చిపోతున్నారు అసలు బాంబులు తెచ్చుకోమంటావు బ్లేడ్ బ్యాచ్ని తెచ్చుకోమంటావు సెంటర్ ఇమ్మంటావు ఎవరన్నా బాబు రౌడీ మీరా మేమా అందులో రాష్ట్ర ప్రజలకు కూడా రౌడీ ఎవరనేది అర్థమవుతుందో లేదో నాకు అయితే మాకు పిచ్చకపోతుంది మాకు ఎందుకంటే నువ్వు ఇలా మాట్లాడుకుంటూనే వెళ్ళిపోతున్నావు ఇలాగా ఏదైనా ఉంటే పబ్లిక్ నుంచి వచ్చింది మాట్లాడిన దానికి పబ్లిక్ ఎలా రెస్పాండ్ అయ్యారు అన్నది తెలుసుకుని తర్వాత మార్చుకుంటాడు ఎవరు నా రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ నమస్కారం మీ పిచ్చ బాగుపడాలి మీ అన్నగారు మీకు మంచి వైద్యం చేయించండి ఐదు కోట్లు ఇచ్చి నీ సినిమా ఆడించుకోవడానికి బాబు చిరంజీవి గారు ఈ సినిమాకి ఓపెనింగ్స్ ఉండటం కోసం ఐదు కోట్లు ఇవ్వడం కాదు నీకు ఏదైనా ప్రేమ ఉంటే నీ తండ్రి మీ ఏదైతే మీ సోదరుడు ఆరోగ్యం కోసం చిరంజీవి గారు కొంచెం వైద్యం చేయించి ఈ రాష్ట్ర ప్రజలను కాపాడండి ప్లీజ్ చిరంజీవి గారు మీరు మరీ అంత కమర్షియల్గా ఐదు కోట్లు ఇచ్చే రేపు పొద్దున్న సినిమాకి ఓపెనింగ్స్ ఉంటాయి కదా అని ఓ ఫోటో తీసుకుంటాం ఇది కరెక్ట్ కాదు ఈ తమ్ముడు ఆరోగ్యం గురించి కొంచెం ఆలోచన చేసి మంచి వైద్యం అందిస్తే ఆయన బాగు చేస్తే తప్పనిసరిగా పవన్ కళ్యాణ్ గారు అభిమానులు అందరూ కూడా అలాగైనా కూడా మీ సినిమా చూస్తారు అది చేయండి